నాన్న, మాకు కూడా ప్రశాంతంగా నిద్ర పట్టట్లేదు. మాకు కూడా అమ్మ గుర్తొస్తుంది. అలానే నువ్వేమైపోతావన్న భయం కూడా వేస్తుంది నాన్న. మేము ఎలాగో ఈ మందుని తాగలేం కాబట్టి మేము కూడా ప్రశాంతంగా పడుకోవడానికి ఇలా భయపడుతూ ఉండడం కంటే ఏదో ఒక పురుగుల మందు డబ్బా తెచ్చివు నాన్న మాకు కూడా. ఎందుకు నాన్న ఈ బతుకు? ఛా!
అమ్మా తల్లి.
ధ్వని, కొంచెం లోపలికి వెళ్ళు, నేను మీ డాడీతో మాట్లాడాలి.
దేని గురించే? ఉదయం మాట్లాడాం కదా.
ధ్వని, ఒక్క నిమిషం వెళ్ళానా?
సరే మమ్మీ.
దేని గురించి మాట్లాడాలనుకుంటున్నావు చెప్పవే, ఎందుకంత కోపంగా ఉన్నావు?
అంటే నా కోపం రాకూడదా?
అనవసరమైన కోపం ఎందుకు అని దాని గురించి మాట్లాడాం కదా ఉదయం.
ఉదయం మాట్లాడింది మా ఇంట్లో వాళ్ళ జీవితాల గురించి, ఇప్పుడు మాట్లాడేది నా జీవితం గురించి.
ఆ?
అయినా సిగ్గు లేకుండా ఇంటికి పనికొచ్చిన అమ్మాయితో మాట్లాడతారా? ఛీ!
ఏ ఏం మాట్లాడుతున్నావు? ఏ మైండ్ మొత్తం దుర్బుద్ధి పెట్టుకున్నావు. ఆ అమ్మాయి బండి అయిపోతే స్టార్ట్ చేసి ఇచ్చాను.
ఆహా, ఒకసారి మీరు నేను కారులో వెళ్తూ ఉన్నాం, అప్పుడు ఒక అబ్బాయి బండి ఆగిపోయింది. అప్పుడు మీరేమన్నారు? అయ్యో, ఆ పిల్లడు బండి ఆగిపోయినట్టుందని నడిపించుకొని వెళ్తున్నాడు
వాడు కామన్ సెన్స్ లేకుండా పెట్రోల్ పడిచినప్పుడు కిలోమీటర్లు చూసుకోవాలి కదే. ఒకసారి అలా జరగాలే, మనం హెల్ప్ చేయకూడదు ఇప్పుడు
అని అన్నారు కదా. అప్పుడు ఆ అబ్బాయి అయితే ఒకటి, ఇప్పుడు ఈ అమ్మాయి అయితే ఒకటా?
దాన్ని దీనికి లింక్ చేస్తున్నావేంటే?
అమ్మ ఎర్రగా బుర్రగా ఉంది కదా అని ఆశ పడకండి, ఆ పిల్ల పని మనిషి.
ఏం మాట్లాడుతున్నావే?
మమ్మీ.
ఆ చెప్పు నానా.
నాకు ఆకలిస్తుంది, నా చేసినట్టు టేస్టీగా చేసావా ఫుడ్?
ఇద్దు, ఇది ఎలా అడగతుందని దాన్ని ఆపట్లేదు. లేకపోతేనా రేపు వచ్చినప్పుడు కడిగి పారేసి తరిమేసేదాన్ని. ఇలా ఇది ప్రతి ఇంటికి ఏ పని మీద వెళ్తుందో నాకు ఇప్పుడు అర్థమైంది.
ఏ ఆ అమ్మాయి గురించి అలా తప్పుగా మాట్లాడికే, నువ్వు కూడా కాడదాన్ని గుర్తుపెట్టుకో.
అబ్బా, ఏంటి ఆ పిల్లని రెండు మాటలంటేనే తట్టుకోలేకపోతున్నారు.
ఛే.
నువ్వు పదనా నా తిందువు.
మమ్మీ రేపు నాకు హాలిడే కదా, మమ్మీ ఫుడ్ చేసేటప్పుడు నేను హెల్ప్ చేస్తాను.
చాలా గ్రేట్ నానా.
మమ్మీ, ఈ రోజు కూడా పానీపూరికి వెళ్దామా?
వద్దు పండు, నీకు నిన్న చెప్పాను కదా అలా రోజు పానీపూరి తినకూడదని. పద, నీకోసం మంచి ఫుడ్ చేసి పెడతాను.
సరేలే.
అంటే రేపు అమ్మాయి వస్తుంది కదా, ఈ పిల్ల కనిపెట్టేస్తుంది కదా.
సరే మమ్మీ, నేను బయటికి వెళ్ళి ఆడుకుంటాను.
సరే నానా. అబ్బా, రేపు అమ్మాయి వచ్చినప్పుడు ఎలాగోలా మేనేజ్ చేయాలి. ఏముంది, రేపు ఆయనతో చెప్పి పాపని బయటికి పంపిస్తాను. వాళ్ళు తిరిగి వచ్చే లోపల అమ్మాయితో వంట చేపించేసి పంపించేస్తాను.
రానా రా.
చీ తాత, గబ్బు నీ దగ్గర.
అమ్మా ఆకలేస్తుంది, కొంచెం అన్నం పెట్టమ్మా.
వస్తున్నాను నాన్న.
ఎలాగుండాల్సిన నా బంగారు తల్లి ఎలాగుందమ్మా.
నీలాంటి వ్యసన పరులు నాన్నలున్నంత వరకు నాలాంటి వాళ్ళ బతుకులు ఇలానే ఉంటాయి నాన్న. తిను.
అన్నంతో పాటు తిట్లు కూర కూడా కలిపి పెడుతున్నావా అమ్మా?
తిను నాన్న.
అమ్మయ్యా, ఈ అమ్మాయి ఇంకా ఇంటికి రాలేదు. ఈ అమ్మాయి వచ్చే లోపల ఈయనకి చెప్పాలి పాపను బయటికి తీసుకెళ్ళమని. ఏమండి ఏమండి?
ఆ చెప్పవే.
ఏమండి, పాపను బయటికి తీసుకెళ్ళండి. ఆ వంట వండే అమ్మాయి వచ్చినప్పుడు నేను వండలేదని తెలిస్తే పాప ఫీల్ అవ్వద్ది కదా.
సెంటిమెంట్తో ఏం కొడతావే?
అబ్బా వెళ్ళండి త్వరగా.
సరేలే.
మమ్మీ, ఇంకా హాఫ్ అన్ అవరే ఉంది.
ఆ రెడీ అయిపోతున్నాను నాన్న.
అబ్బా, ఎందుకమ్మా అంత హడావిడి? తొందరగా లేచి రెడీ అవ్వచ్చు కదమ్మా.
తాత గుద్దుతా, మొత్తం నీ వల్ల లేట్ అయింది.
అవునా, నా వల్ల లేటా?
అవును, నీ వల్లే లేటు. నువ్వు రాత్రి లేచి ఇల్లు మొత్తం కక్కేశావు, అందుకనే మమ్మీ ఇప్పుడు వరకు కడుక్కుంటా ఉన్నింది.
నాన్న నువ్వు పద ఇంకా.
ఆ సరే మమ్మీ, పద.
మమ్మీయా?
దాపండు త్వరగా ఎక్కు.
మమ్మీ, నీకు ఒకటి చెప్పడం మర్చిపోయా, ఈరోజు స్కూల్ లేదు. నిన్ననే చెప్పారు ఈరోజు స్కూల్ హాలిడే అని.
చంపావు కదరా. సరే నువ్వు ఇంటి దగ్గరే ఉండు, నాకు కొంచెం వర్క్ ఉంది, నేను కంప్లీట్ చేసుకొస్తాను.
సరే మమ్మీ.
నానా ఇక్కడేం ఆడుకుంటా, బయటికి వెళ్ళి ఆడుకుందాం పదా.
హై సరే డాడీ.
అయ్యో, అమ్మాయి అప్పుడే వచ్చేసిందేంటి? ఇప్పుడెలా? ఈ నెల అయినా మేనేజ్ చేస్తే బాగుండు.
డాడీ, పండు వాళ్ళ మమ్మీ ఏంటి ఎక్కడుంది?
పండు ఎవరు?
ఏదో పన్నెండు చుంటలే మా ఇంటికి.
అబ్బా, పాపను ముందు తీసుకెళ్ళవయ్యా.
ఒరే ఇది చూస్తుంది ఏంది? ఇదంతా నేనే సెట్ చేశాను, నా వల్ల ఇదంతా అయిందనుకుంటది ఈ పిచ్చిది. నువ్వు పద నాన్న, లేట్ అయితే గేమ్స్ క్లోజ్ చేస్తారు అక్కడ.
ఆ పద డాడీ పద.
Good morning madam.
హా, గుడ్ మార్నింగ్. త్వరగా వండేసి త్వరగా వెళ్ళిపో.
సరే మేడం.
పండు ఎవరు అడగదామా వద్దా? అయినా నాకు భయం ఏంటి, అడిగేస్తే పోలా. పండు ఎవరండి?
పండు మా అబ్బాయి అండి.
మా పాపకి మీ బాబుకి ఎలా పరిచయం?
వాళ్ళిద్దరు ఒకే స్కూల్ అండి.
ఓహో, కడ తగిలావా? బాగానే కుదిరింది.
ఏమైంది ఈమెకి?
కానివ్వండి కానివ్వండి, త్వరగా పని చేసుకొని వెళ్ళండి.
ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు?
అబ్బా, కొంచెం త్వరగా చేసేసి వెళ్ళండి. ప్రతిసారి త్వరగానే చేస్తారు కదా, ఈసారి ఎవరి కోసం వెయిట్ చేస్తున్నారు?
అయ్యో అలా ఏం లేదు మేడం, అయిపోయింది అయిపోయింది మేడం.
సరే సరే, త్వరగా వెళ్ళండి.
ఏంటి ఈవిడ ప్రతిసారి టిప్పిస్తారు కదా, ఈసారి ఇవ్వలేదేంటి?
ఏంటి వెయిట్ చేస్తున్నారు, వెళ్ళండి.
ఆ సరే మేడం. పండుగడు అక్కడ వెయిట్ చేస్తూ ఉంటాడేమైనా తీసుకొస్తానేమో అని. నాలా మంత్ ఎండ్ శాలరీ కోసం వెయిట్ చేసే ప్రతి ఒక్కరికి ఇలాంటి పరిస్థితి తప్పదేమో.
ఆంటీ ఆంటీ ఒక నిమిషం ఆగండి.
చెప్పమ్మా.
ఆంటీ, అప్పాలు నాకు ఎక్కువ అయిపోయా ఆంటీ, ఇదొకటి పండుగ ఇచ్చేసేయండి.
అయ్యో వద్దమ్మా, పర్వాలేదు.
తీసుకోండి ఆంటీ, నేను చాలా తిన్నాను.
నేను పండుకి ఏం తీసుకెళ్ళలేకపోతున్నానని ఆ దేవుడే ఈ పాప రూపంలో ఇచ్చినట్టున్నాడు. Thank you నాన్న.
నా బిడ్డ బంగారం.
గాడ్ బ్లెస్ you తల్లి.
దా నాన్న, మనం వెళ్దాం.
మమ్మీ మమ్మీ, నాకు ఈరోజు హాలిడే కదా, ఎక్కడికన్నా బయటికి వెళ్దామా?
అందరి పిల్లలు హాలిడేస్ కి ఆడుకుంటున్నారు. ఎలాగో నాకు ఈరోజు ఏం పనులు లేవు కదా. సరే పండుని కూడా అలా బయటికి తీసుకెళ్దాం. సరే నాన్న, బయటికి తీసుకెళ్తాను. కానీ నేను ఇప్పుడే చెప్తున్నాను, నువ్వు బయటికి వెళ్ళాక ఏ జంక్ ఫుడ్ అడగకూడదు.
ఓకే.
ఇదిగో నీకిమ్మని ఆ పాప ఇచ్చింది.
ఓ సూపర్. ఎవరు మమ్మీ ఆ అమ్మాయి?
మీ ఫ్రెండ్ ధ్వని నాన్న.
ఓ ధ్వనియా? నేను ఇంకా జంక్ ఫుడ్స్ ఏం అడగనులే, కానీ పద వెళ్దాం.
సరే నాన్న వెళ్దాం, కానీ ఇలా యూనిఫామ్ లో ఆడుకోవడానికి వెళ్ళకూడదు. నేను వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొస్తాను, వెళ్దాం.
సరే మమ్మీ.
హా.
చెప్పన్నయ్యా.
నీకు ఒక బిజినెస్ గురించి చెప్పాను కదా, దాని గురించే మాట్లాడదామని వచ్చానే. అది నువ్వు కూడా వింటే బాగుంటది.
అవన్నీ నువ్వు చూసుకోరా, నాకెందుకు?
కాదే, అది నీ పేరు మీద తీసుకుంటున్నానే, ఖచ్చితంగా నువ్వు కూడా ఉంటే బాగుంటది.
నేనంటే మా అన్నయ్యకి ఎంత ప్రేమ. సరే అన్నయ్య వస్తున్నా.
ఎంత వీలైతే అంత త్వరగా వచ్చేవే, మేమంతా నీకోసం వెయిట్ చేస్తున్నాం.
ఎక్కు నాన్న వెళ్దాం.
మమ్మీ మమ్మీ ఒక నిమిషం ఆపు మమ్మీ.
ఏమైంది పండు?
ధ్వని ఇక్కడే ఆడుకుంటుంది కాబట్టి మనం కూడా ఇక్కడే ఆడుకుందాం మమ్మీ.
ఇది బాగా డబ్బు ఉండే వాళ్ళు ఆడుకునే పార్కు, ఇందులో మనం ఆడుకోకూడదు.